నా దేహమే నీ దేవళం అంటూ మన ముందుకు వస్తున్నారు సత్యాదేవి గారి ఫ్యామిలీ.
జై శ్రీమన్నారాయణ. నా దేహమే నీ దేవళం, నా జీవమే ఆరాధనం. నా దేహమే నీ దేవళం, నా
జీవమే ఆరాధనం, నా దేహమే నీ దేవళం. నే దిన దినము షోడశోపచార పూజ చేసెదను రామా. నే దిన దినము షోడశోపచార పూజ చేసెదను రామా. నా దేహమే నీ దేవళం.
అంతరంగమున
నిన్నే తొలుత వాహన చేసితి రామా.
నా హృదయ
కమలమే నిరతము
నీ ఆసనమైనది రఘురామా. అంతరంగమున నిన్నే తొలుత ఆవాహన చేసితి రామా. నా హృదయ కమలమే
నిరతము నీ ఆసనమైనది రఘురామ. ఆనందాశ్రులే పాద్యము అర్ఘ్యము ఆచమనీయాలయ్యా. అనురాగామృత ధారణ నిత్యము అభిషేకించెదమయ్యా. నా దేహమే నీ దేవళం. శ్వాసలతోనే నేసిన వస్త్రము స్వామి నీవు ధరింతు. విశ్వాసాల వేసితినయ్యా ధన్యము స్వీకరించు. శ్వాసల పరిమళ గంధములున్నవి అయ్యా అవతరించు. చేసిన పుణ్యమే పుష్పము కాగా శ్రీ చిత్తగించు.
దోపదీప
నైవేద్యాలతో భూమి నర్పించేను.
తొందర సున్నము గుండెలు వక్కలు మమతల తాంబూలంబు ప్రాణములైదు నీ చుట్టూ ప్రదక్షిణ నిత్యము చేయు బ్రతుకంతా నీ పాద సన్నిధి ప్రణామమైనది స్వామి. నా దేహమే నీ దేవళం, నా జీవమే ఆరాధనం, నా దేహమే నీ దేవళం. టింగ్ టి టింగ్ టి టిర డింగ్ టి టింగ్ టి టిర డింగ్ టి టింగ్ టి టిర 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 టింగ్ టి టింగ్ టి టిర డింగ్ టి టింగ్ టి టిర డింగ్ టి టింగ్ టి టిర డింగ్. అదే మధ్యలో మ్యూజిక్ అది. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈ రోజున చాలా చక్కగా అందరూ కలిసి ఈ శ్రీరామ గానామృతాన్ని ఆ పాటలతోటి అందరినీ చక్కగా తరింపజేశారు, భరింపజేశారు కదమ్మా. ఇందాక ఎవరు అన్నారు కానీ తరింపజేశారు చక్కగానే. చాలా ఆనందంగా ఉందమ్మా. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు స్వామి, మీకు కూడా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. జై శ్రీమన్నారాయణ.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
మాలతీ గారు, మీనా మాలతీ గారు, మీనా గారు, తొడకమల్లి అరుణ గారు, కేశం రాజ్యలక్ష్మి గారు, విజయ్ గారు, మాధవి గారు, రమణి గారు, గౌరీదేవి గారు, కల్పలత గారు, దేవికారాణి గారు, విజయలక్ష్మి ముడంబై, రజనీ వజ్రపు గారు, జె నాగేశ్వరి గారు. చక్కగా అందరూ కూడా బాగా పాడారు. ముఖ్యంగా చిరంజీవి లోహితాక్ష రామ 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 అంటూ చాలా చక్కగా అలరించాడు. మాధవి చక్లం గారు వీళ్ళందరూ కూడా. జై శ్రీమన్నారాయణమ్మ.
చాలా చాలా శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ స్వామి.
బాగుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఏమండి?
తప్పులుంటే చేయించండి.
ఏం పర్వాలేదు, చక్కగా సేవించారు. కల్పలత గారు ఉన్నారండి?
జై శ్రీమన్నారాయణ స్వామి.
సేవించండి అమ్మా.
శ్రీరామనవమి శుభాకాంక్షలు స్వామి. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
గౌరీదేవి.
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వరద మంగళం.
సరే.
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హార కటక శోభితాయ భూరి మంగళం. లలిత రత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం.
జై శ్రీమన్నారాయణమ్మ. చక్కగా మంగళం పాట చివరిలో ఇప్పుడు పాడేశారు హాయిగా. దేవికారాణి గారు ఉన్నారండి?
శ్రీలక్ష్మి పాములపాటి గారు.
స్వామి నేను పాడను గానీ సిరి వాళ్ళ తమ్ముడు పాట పాడతాడంట స్వామి, మీరు అనుమతిస్తే.
రమ్మనండి తప్పకుండా, అనుమతి ఏంటండి, వాళ్ళకే పెద్ద పీట.
రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మార్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మార్దన రామ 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 పశుపతి రంజన రామ పాప విమోచన రామ రామ రామ
చిన్నారి పాటకి పరవశిస్తూ చప్పట్లు కొడుతున్న మాలతి చిలకమర్రి.
రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మార్దన రామ రామ రామ.
నెక్స్ట్ మనకి ఏంటిది, రామ నవరత్నాల్లో, శ్రీరామ నవరత్నాల్లో మాధవి మోహన్ నేర్పించిన పాట రెండో పాట విజయలక్ష్మి గారు పాడుతున్నారు. శ్రీరాముల దివ్యానామ స్మరణ చేయుచున్నా చాలు అంటూ మన ముందుకు వస్తున్నారు.
శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్నా చాలు ఘోరమైన తపములను కోరనేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్నా చాలు ఘోరమైన తపములను కోరనేటికే మనసా. తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదక నేటికే మనసా. తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదక నేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపములను కోరనేటికే మనసా.
భాగవతుల పాద జలము పైన జల్లుకున్న చాలు భాగవతి
పాద జలము
పైన జల్లుకున్న చాలు భాగీరథికి పోయేననే భ్రాంతి ఏటికే. భాగవతుల పాద జలము పైన జల్లుకున్న చాలు భాగీరథికి పోయేననే భ్రాంతి ఏటికే. భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగుమీరనట్టి అమృత పానమేటికే మనస. భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగుమీరనట్టి అమృత పానమేటికే మనస. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపములను కోరనేటికే మనస. ఇంకో రెండు చరణాలు ఉన్నాయి కానీ తర్వాత పాడుకుందాం, ఇంకా పాడేవాళ్ళు ఉన్నారు చాలా మంది. జై శ్రీమన్నారాయణ.
స్వామి ఇద్దరు కలిసి చాలా బాగా పాడారు స్వామి, చాలా బాగుంది ఇద్దరు కలిసి పాడితే.
అయ్యో
ధన్యవాదాలు.
కాకి కోకిల కలిసినట్టుగా ఉన్నట్టుందండి. దేవికరాణి గారు.
ఓ రామ ఓ రామ ఓంకార ధామ ఓ రామ ఓ రామ వనరించు ప్రేమ ఓ రామ ఓ రామ ఓంకార ధామ ఓ రామ ఓ రామ వనరించు ప్రేమ నా మేలు నందరూ నవ్వుకాయే వాణి తాళుదునిక దేవరాయ నా మేలు నందరూ నవ్వుటకాయే మాని తాళుదునిక దేవరాయ.
రామ
రామ ఓ రామ ఓంకార ధామ ఓ రామ ఓ రామ వనరించు ప్రేమ ఆత్మకై ఒకటైనా
తారక మంత్రము
పరమాత్మ నీకని పలిక మనసేలరాదు ఆత్మకై ఒకటైనా ఆశించలేదు పరమాత్మ నీకని పల్క మనసేలరాదు.
మచ్చికతో.
రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ వనరించు ప్రేమ, నీకంటే దొరకునా నిరుపామ గాత్ర, పరాకేల శ్రీ త్యాగరాజుని మిత్ర, నీకంటే దొరకునా నిరుపామ గాత్ర, పరాకేల శ్రీ త్యాగరాజుని మిత్ర. ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ వనరించు ప్రేమ, వనరించు ప్రేమ.
రజనీ గారు.
బాగుంది.
జై శ్రీమన్నారాయణ. దాసోహం. శ్రీరామనామ శుభాకాంక్షలు అందరికీ. నేను అన్నమాచార్యుల వారి కీర్తన పాడుతున్నాను.
రాముడు వాళ్ళు వేరే ఉంటే పాడండి ప్రయారిటీలో ఫస్ట్.
ఆ రాముల వారిదే పాడుతున్నాను.
సరేనా?
జయ జయ రామ సమర విజయ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. జలధి బంధించిన సౌమిత్రి రామ, సెలవిల్లు విరచిన సీతారామ, జలధి బంధించిన సౌమిత్రి రామ, సెలవిల్లు విరచిన సీతారామ, అన సుగ్రీవు నేలిన అయోధ్య రామ, సుగ్రీవు నేలిన అయోధ్య రామ, కలికి యజ్ఞము కాచే కౌసల్య రామ.
పాడండమ్మా.
రామ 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 భద్రాచల రామ, మా చక్కనైన రామ, రామ రామ భద్రాచల రామ, మా చక్కనైన రామ, నా గుండెలో నీవు కొలువుండు రామ, నా గుండెలో కొలువుండు రామ, నీ గుండెలో నాకు చోటివ్వు రామ, నీ గుండెలో నాకు చోటివ్వు రామ, నా గుండెలో నీవు కొలువుండు రామ, నా గుండెలో నీవు కొలువుండు రామ, నీ గుండెలో నాకు చోటివ్వు రామ,
ఒరేయ్, అదిగో రామానాయన వచ్చేసాడు.
విజయ యేసు వాడికి
నీ గుండెలో నాకు చోటివ్వు రామ. రామ
వేసాం.
భద్రాచల రామ మా చక్కనైన రామ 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 భద్రాచల రామ మా చక్కనైన రామ. మళ్ళీ మళ్ళీ నిన్ను చూడాలనుంది, మళ్ళీ మళ్ళీ చూడాలనుంది, నా ఒళ్ళు నా కళ్ళు కాపాడు రామ, నా ఒళ్ళు కళ్ళు కాపాడు రామ రామ రామ.
రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
విజయ,
శ్రీమన్మహాగుణస్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో. సుందరాకార మందిరాధారసి ఇందిరా సంయుతానంద రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ.
ఇంకోటి పాడతారా?
తక్కువేమి మనకు రామ తక్కువేమి మనకు చక్క తోడుగా భగవంతుడు మును చక్రధారి చెంతనము, చక్క తోడుగా భగవంతుడు మును చక్రధారి చెంతనము, తక్కువేమి మనకు కడుండు. మృత్యు సోమకును మును చంపిన మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు బతుకు. రామమయం జగమంతా రామమయం, అంతరామమయం ఏ జగమంతా రామమయం. అంతరంగమున ఆత్మారామునుడంతరూపమున వింతలు సలపగ సోమ సూర్యులు సురులు తారకలు ఆ అంబుదులు అఖిల జగంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విదిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతా.
మీనా గారు పాడండమ్మా, చక్కగా పాడండమ్మా.
జై శ్రీమన్నారాయణ. ఆ. శ్రీరాముని దేవేరి అమ్మా జానకి జయమునియవే, అమ్మా జానకి జయమునియవే. పాడి పంటల పచ్చని లోగిళ్ళతో అమ్మా జానకి జయమునియవే. జాబిలమ్మ చల్లదనం జానపదుల జానపదం భరత భూమి భాగ్యము నువ్వు పుట్టిన పుడమి ధన్యము. భరత భూమి భాగ్యము నువ్వు పుట్టిన పుడమి ధన్యము. శ్రీరాముని దేవేరి అమ్మా జానకి జయమునియవే.
సరేనండి, అయితే పాడండి అమ్మా.
ఆ దాసోహం.
అరుణా తడకమల్ల గారు.
ఈతడు తారక బ్రహ్మ ఇతడు మా దేవుడు, ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినదగరే ఓ జనులు, ఈతడు తారక బ్రహ్మ ఇతడు మా దేవుడు. రాముడు ఇందీవర శ్యాముడు నానా సార్వభౌముడు షోడశ కళా సోముడు. రాముడు ఇందీవర శ్యాముడు నానా సార్వభౌముడు షోడశ కళా సోముడు. దోముటి రాక్షసులను తుత్తుమురు చేసినాడు, దోముటి రాక్షసులను తుత్తుమురు చేసినాడు. కామిత ఫలములిచ్చి కాచినాడు
ఈతడు తారక బ్రహ్మ, ఇతడు మా దేవుడు. పూర్ణుడు నీలమేఘవర్ణుడు, దానముల విస్తీర్ణుడు, వాహన సుపర్ణుడు. పూర్ణుడు నీలమేఘవర్ణుడు, దానమున విస్తీర్ణుడు, వాహన సుపర్ణుడు.